Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో డ్రై ఫ్రూట్స్ లడ్డు చేస్తాం. అంటే ఇంట్లో సింపుల్గా ఏంటంటే అర్థమయ్యేలా చెప్తాను నేను. లడ్డు ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఆరోగ్యానికి సంబంధించినవి అన్నీ కూడా అందులోకి ఏంటంటే మనం బయట ఏమి తినలేని ఐటమ్స్ కూడా నేను వేసి నేను లడ్డు చేసి చూపిస్తాను. మీకు ఈజీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా బాగుంటుంది. అలా తయారు చేసుకుని తింటే మీకు చాలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది.
అవునత్త, డ్రై ఫ్రూట్స్ ఏంటంటే లడ్డూగా చేస్తే పిల్లలు కూడా బాగా తింటారు. ఏంటంటే అవి నానబెట్టుకొని తినాలంటే ఈ ఫ్లక్స్ సీడ్స్ ఇవన్నీ, గుమ్మడికాయ గింజలు, వాల్నట్స్ ఇవన్నీ చాలా చేదుగా ఉంటాయి కాబట్టి ఇవి నానబెట్టుకొని తినలేవు. డ్రై ఫ్రూట్ లడ్డు అయితే కొంచెం బెల్లం పాకం అది నువ్వు పెట్టి చేస్తాను అంటున్నావు కాబట్టి ఇది స్వీట్కి పిల్లలందరూ బాగా తింటారు కదా.
ఇది ఏంటంటే మనం చేసేది ఏంటంటే చిన్న విధానం. ఈ లడ్డు ఏంటంటే మనం ఎక్కువగా కూడా హెల్త్కి సంబంధించిన వాటిలోనే అవి ముక్క ముక్కలుగా చేసి అంటే మనం మనం ఎక్కువ ఏంటంటే డ్రై ఫ్రూట్స్, జీడిపప్పులని అవన్నీ వేసి అది వేరే డ్రై ఫ్రూట్స్ లడ్డు, నేను తయారు చేసే లడ్డు వేరే.
చాలామంది ముక్కలు ముక్కలుగా చేస్తారు, నువ్వు పౌడర్లా చేస్తానని కొత్తగా. నువ్వు సున్నుండ టైప్లో ఉంటుందా?
నేను నేను చేసిన లడ్డు సున్నుండ టైప్లో వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. లడ్డు కూడా మనకి సున్నుండలు ఎలా ఉంటాయో ఆ టైప్లోనూ లడ్డు ఉంటుంది. అలా పిల్లలకి ఒక లడ్డు ఇచ్చినాం అనుకో, పిల్లలకే కాదు మనకి కూడా నడానికి అది నొప్పులు అయ్యి నడుము నొప్పులు అయ్యి ఉంటాయి కదా. ఇప్పుడు ఎక్కువ అయ్యే గుమ్మడి గింజలని సంచూస్ అని అయినా వాడమంటున్నారు కదా.
అవును
అయ్యా వాడమంటే మనం విడిగా తినాలంటే ఎవరు తినరు.
అవును
విడివిడిగా తినాలంటే మనం తినం కాబట్టి ఇలాగా మనం లడ్డూల కింద కూడా చేసుకుంటే మనం ఇష్టంగా కూడా తినచ్చు.
అవును
ఒక్కొక్క ఒక్క లడ్డు అన్నీ తీసుకున్నాం అనుకో, స్వీట్ అన్నీ ఉంటాయి అందులోని. మన ఇప్పుడు నేను చేసుకునే విధానాన్ని బట్టి లడ్డు టేస్ట్ బాగుంటుంది, తిన్నాక కూడా ఇష్టపడతారు.
అవును.
ఆ లడ్డు తయారు చేసిన తర్వాత నేను ఎలా వచ్చిందో.
చెప్పు. సరే అయితే ప్రాసెస్లోకి వెళ్దాం అత్త.
సరే ఓకే చిన్ని.
ఓకే
డ్రై ఫ్రూట్స్ లడ్డు ప్యానం పెట్టాను.
ఓకే అత్త.
ఇప్పుడు ఇవన్నీ వేస్తున్నాను, బాగా వేస్తున్నాను. ఎక్కువ వేయకూడదు, లైట్ లైట్గా.
ఓకే అత్త.
కొంచెం వేగాక ఇప్పుడు అరిసె గింజలు వేస్తున్నాను.
ఓకే అత్త.
నెయ్యి, పిస్తా ఇవన్నీ వేసేస్తున్నాను.
ఓకే అత్త.
గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ అన్నీ వేసేస్తున్నాను మొత్తం.
ఓకే అత్త.
నువ్వులు ఒకటే కొంచెం ఆపాలి. ఇది సిమ్లో పెట్టి అలా వేగాల్సింది.
ఓకే అత్త.
ఏగితే కూడా స్మెల్ వస్తాయి దానివల్ల. ఇందులో అరిసె గింజ కూడా చాలా ఆరోగ్యం చాలా బెనిఫిట్లు ఉన్నాయి. అరిసె గింజలు ఇవన్నీ ఇందులో మనం డ్రై ఫ్రూట్స్ ఇప్పుడు బాదం కానీ, వాల్నట్ కానీ, డై గుమ్మడి గింజలు కానీ, సన్ఫ్లవర్ గింజలు కానీ, ఇవన్నీ కూడా మనకి నడవనికి లేడీస్ కూడా చాలా మంచిది.
ఓకే.
మనకి డేట్లు అవి నెలసర్లు అవి వచ్చినప్పుడు పిల్లలకి పిల్లలు కూడా ఇప్పుడు నెల బలాలు ఉండట్లేదు కదా, పిల్లలు నడలు అవి బలాలు ఉండట్లేదు. వాటికి ఏంటంటే ఇలాంటి లడ్డు డైలీ ఒక లడ్డు ఇచ్చామనుకో పిల్లలకి కొంచెం నడుము నొప్పి అది ఉండదు, నడుము నొప్పి అది రాదు, నొప్పి అది వస్తాయి కదా దేంట్లైనా అలాంటి వాటికి కదా అన్నీ కూడా చాలా మంచిది. లడ్డు ఒక్క లడ్డు తీసుకోవడం వలన చాలా హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి.
ఓకే అత్త.
నేను ఇలా చేసుకోవడం పెట్టుకుంటే ఒక్కొక్క ఒక్కొక్క వండి పెడితే మనం మెడిసిన్ ఎన్ని మెడిసిన్ వాడినా అవన్నీ ఒకటి ఇలాగే ఇలా తిన్నది ఒకలా ఉంటుంది. ఇప్పుడు ఏదైనా ఏమైనా నీరసం వస్తే ముందు మెడిసిన్ వాడుతున్నాం. మెడిసిన్ బదులు ఇలాగా మనం ఇంట్లోనే చాలా హెల్తీగా ఎలాంటి ఫుడ్లు తీసుకున్నాం అనుకో, దీనివల్ల కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
మామూలుగా ఇస్తే మనం తినరు, డైరెక్ట్గా పెడితే తినరు పిల్లలు. ఇలా మనం ఇవన్నీ కలిపి
అవును. ఇవన్నీ సో నానబెట్టుకొని తినే కన్నా ఇలాగా లడ్డూలా చేసుకొని తినడమే చాలా బెస్ట్.
ఇలా నాన డైలీ ఉదయం మాటలు నానబెట్టేది మనం ఇచ్చినా సరే వాళ్ళు ఇష్టంగా తినరు, పక్కన పెట్టేసేసి స్కూల్కి అది వెళ్ళిపోతుంటారు పిల్లలు తిని.
హ్మ్. అవును.
ఇలా వంటకం చేసామనుకో స్వీట్ కింద ఉంది ఒక లడ్డు తినమ్మా అంటే ఒక్కో లడ్డు తీస్తారు, చాలా ఇష్టంగా తింటారు లడ్డు.
హ్మ్. అంటే నెయ్యిలో ఫ్రై చేస్తావు కదా! నెయ్యిలో
నెయ్యి ఏంటంటే కొంచెంమంది నెయ్యి ఇష్టపడరు, అందుకే మనకి ఏంటంటే నెయ్యి ఇష్టపడేలా ఉంటే నెయ్యి వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
లడ్డు చేసినప్పుడు మనం నెయ్యి వేసుకుని లడ్డు చేసుకోవచ్చు.
లేకపోతే ఇలా ఫ్రై చేసేటప్పుడైనా ఏసుకోవచ్చు కదా!
ఇలా ఇలా ఫ్రై చేసేటప్పుడు వేసుకోవచ్చు. నెయ్యి మామూలుగా లడ్డు నొక్కున్నప్పుడు కూడా లడ్డు వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు.
హ్మ్.
అంటే అందరూ నెయ్యి ఇష్టపడరు అనేసి నేను ఇలా చేస్తున్నాను.
ఓకే. ఓకే.
ఇంకా చిన్ని ఇలా వేసినా కదా, వేగేటప్పుడు ఇప్పుడు నువ్వులు వేసుకుంటున్నాను.
ఓకే అత్త.
చిన్ని డ్రై ఫ్రూట్స్ లడ్డూకి నేను పాకం పట్టుకున్నాను. కొబ్బరి బెల్లం తీసుకున్నాను కదా, కొంచెం వాటర్ వేసుకుని పాకం పట్టుకుంటున్నాను.
ఓకే అత్త.
స్టవ్ పెట్టాను, పాకం వచ్చే వరకు పెట్టుకున్నాను.
హ్మ్. ఓకే.
పొట్టేం కాదు దీనికి, పాకం రావాలి.
ఓకే.
అత్త ఫ్రై అయినాయా?
ఇంకా కొంచెం వేగాలి చిన్ని.
ఇంకా వేగాలా? ఎందుకు అంతసేపు ఫ్రై చేస్తున్నావు?
నేను ఏంటంటే సిమ్లో పెట్టి వేపుతున్నాను.
అవును. అంటే అన్
ఇది దోరగా ఏగితే బాగుంటుంది.
హ్మ్.
అంటే పచ్చి వాసన కదా ఇందులో వేసిన మనం ఏంటంటే వాటికి ఏంటంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టు ఉంటాయి, దానివల్ల కొంచెం చేదు కూడా వస్తుంది.
అంటే ఏదన్నా ఫ్లాక్స్ సీడ్స్ అవన్నీ వేసావు కాబట్టి. అవును. హ్మ్.
అలాగా ఏపుడు వల్ల చేదు రాదు, అందుకు స్లోగా కూడా నేను వేపుతున్నాను.
ఓకే. ఓకే అయితే అత్త. సరే అయితే. ఫ్రై అయితే ఫ్రై అయితే చెప్తావా?
ఫ్రై అయిపోయింది
సరే. చూడ.
చిన్ని. ఇంకా పాకం ఎలా వచ్చేయాలంటే దీనికి పొట్టు గట్రా ఏమొద్దు.
ఓకే అత్త. హ్మ్.
ఇప్పుడు ఈ పాకాన్ని మనం శుభ్రంగా వడకెడేస్తాను నేను.
హ్మ్.
వడకెట్టుకుని చల్లారి పెట్టుకుని వడకెట్టుకుని పక్కన పెట్టుకుంటాను.
ఓకే అత్త.
ఇంకేంటంటే పొట్టు అనుకుంటారు, పొట్టు ఏం కాదు. ఇగో ఇంగో ఇలా పాకం కరగాలంతే.
హ్మ్. సరే అత్త. స్టవ్ ఆఫ్ చేశాను అత్త.
స్టవ్ ఆపి
అత్త ఫ్రై అయినాయా?
ఇంకా చిన్న ఫ్రై అయిపోయింది చూసావా, ఇప్పుడు స్మెల్ వస్తుంది కదా.
హ్మ్. అదిగో స్మెల్ వస్తుంది. హ్మ్.
ఇగో ఇలా ఇలా అన్నప్పుడు కూడా సౌండ్ వస్తుంది నీకు.
హ్మ్.
ఇప్పుడు వేయకపోతే ఇలా ఇలా అంటే కలకలలాడతాయి.
హ్మ్.
అప్పుడు ఇగో
అవును అత్త. అయితే ఫ్రై అయిపోయినట్టే కదా అత్త.
ఇలా అయితే ఫ్రై అయిపోయినట్టే.
ఓకే అత్త.
చూసావు కదా, నీకు వివరంగా చూపిస్తున్నాను నేను.
హ్మ్.
ఇలా అయితే మనకు బాగా ఫ్రై అయిపోయినట్టు తెలుస్తుంది.
ఓకే. ఓకే అత్త.
మామూలుగా అయితే బరువుగా ఉంటాయి డ్రై ఫ్రూట్స్.
హ్మ్.
ఇప్పుడు ఇలా వేగినప్పుడు ఇలాగ గుల్లదనం వచ్చేస్తాయి.
ఓకే.
ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారి పెట్టుకుని నేను పౌడర్ చేస్తాను.
ఓకే అత్త.
ఇంకా చిన్న ఇలా ప్లేట్లు వేసాను. ఇప్పుడు చల్లారి పెడుతున్నాను.
ఓకే అత్త.
ఈ చల్లారాక ఇప్పుడు మిక్సీ పడతాను.
ఓకే.
మిక్సీ ఆడుతున్నాను,
ఓకే అత్త.
మిక్సీ ఆడుతున్నాను. మిక్సీ పెట్టాను కదా, ఇప్పుడు దాంట్లో వేసేస్తున్నాను.
హ్మ్. ఓకే.
ఇవి కూడా మిక్సీ పడేస్తున్నాను.
ఓకే అత్త.
ఇన్ని ఇలా పౌడర్ లాగా ఆడేసుకోవాలి మొత్తం.
ఓకే అత్త.
ఇంకా ఇప్పుడు ఇందులోనే మనం ఇష్టం ఉంటే కొంచెం యాలకుల పొడి వేసుకోవచ్చు.
హ్మ్.
నేను కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను, ఇష్టాన్ని బట్టి, అందరూ ఇష్టపడతారు కదా.
ఓకే అత్త. హ్మ్.
నేను కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను.
హ్మ్.
వేసుకుంటున్నాను పాకం. నేను పాకం చూసుకుని వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ వేసిందనుకో పలసన అయిపోతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే అత్త.
మనం చూసుకుని వేసుకోవాలి.
నెయ్యి ఏమి వేయవత్తా?
నెయ్యి ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చు, నేను నెయ్యి వేస్తలేదు.
హ్మ్. ఓకే అత్త.
ఒక్కొక్క పిల్లలు ఇష్టంగా తింటారు కదా, మా పిల్లలు ఇష్టంగా తింటారు అనేసి ఇందులో వేస్తలేదు.
హ్మ్. ఓకే అత్త. హ్మ్.
దీన్ని ఇలా కలుపుకోవాలి, మొత్తం ఇలా ముద్ద అయ్యే వరకు కలుపుకోవాలి.
హ్మ్. అ సరే అత్త.
ఏంటంటే ఇలా ఎంత కలిపారంటే ఇది కొంచెం నానాక బిగిసిపోద్ది బిగిసిపోద్ది అందుకనేసి నేను కొంచెం పాకం కొంచెం ఎక్కువ వేసాను, బిగిసిపోయినట్టు అయిపోద్ది.
హ్మ్. హ్మ్. సరే అత్త.
ఇంకో చిన్న ఇలా ఉండలు చేసుకోవాలి,
సరే అత్త.
ఇలా ఉండలు చేసుకోవాలి రౌండ్గా చేసి ఆరబెట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
ఇదిగో
చేతికి అలా అంటిపోద్ది అత్త.
చేతికి అంటుకుంటుంది.
హ్మ్.
ఏంటంటే పాకం కదా ఇదంతా, మొత్తం అంతా బాదం ఇవన్నీ పప్పులు కదా, అందుకు కొంచెం జిగిరి కింద వస్తుంది అన్నమాట.
హ్మ్. సరే అత్త. ఎలాగా? హ్మ్.
ఇది మనకు ఆరాక బిగిసిపోద్ది, అవన్నీ జిగిరి వస్తాయి మనకు.
ఫ్లక్స్ సీడ్స్ అదొకటి వేసావు కదా!
ఆరాక కొంచెం నీకు బిగిస్తాయి లడ్డు.
హ్మ్. సరే అత్త. ఇలా ఇంక అన్ని ఉండలు చేసుకోవాలా?
అన్నీ ఇలా చేద్దాం సేమ్ సైజుని పెట్టి మన ఇష్టం.
సరే అత్త. హ్మ్. సరే అయితే. చేసిన తర్వాత చూద్దాం అన్నీ. ఓకే అత్త.
ఇంకో చూడు, ఇప్పుడు ఆరిపోయాక కొండలు బిగిసిపోయి చూసావా, ఇందా పాకం కలుపుకున్నా నీకు పలచగా ఉన్నాయి కదా, ఇప్పుడు ఆరిపోయింది చూడు, చేతి కూడా అంటుకుంటలేదు ఒంట్లో.
హ్మ్. హ్మ్. అవును.
ఇలా ఇలా బిగిసిపోయినట్టు అయిపోయింది చూసావా.
బిగుసుకుపోతుంది. హ్మ్.
అందుకు పాకం కలుపుకునేటప్పుడు మనం కొంచెం పలచగా కలుపుకోవాలి.
ఓకే అత్త.
సరే అయిపోయినాయా?
హ్మ్. మీరు ఈ వీడియో చూసారు కదా, మా అత్త చెప్పిన టిప్స్ చేయండి, చాలా బాగా వస్తుంది. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారు కదా, మేము చేసే ఐటమ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కొంచెం బాగుంటాయి, టేస్ట్ అవి బాగుంటాయి. కాబట్టి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. మా మేము చేసే ఐటమ్స్ అన్నీ నచ్చి ఉంటే మీరు ట్రై చేసి మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.